Hi friends, welcome to my channel Tasty Mani. వచ్చేసి డేట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇలా మంగళవారం ఉంది. సిమ్లా యాపిల్స్ రేట్ ఏముంది చెప్తే ఈరోజు అయితే మీకు చూద్దాం ఒకసారి. అయితే మన అయితే చాలా వచ్చింది, చూసుకోండి. అక్కడైతే డ్రోన్ ఉంటే అయిపోతుంది. సరే ఫ్రెండ్స్, చూపిస్తారు రేట్ అయితే ఏమైతే అవుతుందో. ఈ రెండు వందల కాయలు ఉన్నాయి. ఏం రేట్ తీసుకురాం ఇది? ఏం రేట్ ఇది? ఇరవై రెండు వందలు అంటే వచ్చేసి ఇది రెండు వందల కాయలు వచ్చేసి టాప్ మాల్ ఉంది.
అమ్మ బండి डाले बेटा पांच डाल दो।
ఇరవై రెండు అంటే వచ్చేసి ఎన్ని కాయలు సీడ్ ఇది?
हाँ भैया वही पूछ रहा हूँ नहीं आता
వన్ ఫిఫ్టీ వచ్చేసి వన్ ఫిఫ్టీ కాయలు వచ్చేసి.
అన్నా
చూద్దాం ఇంకా ఇక్కడ ఏపిల్స్ అయితే ఉన్నాయి, చూపిస్తా అన్న అయితే చెప్తాడు. రెండు వేలు అంతే.
वही दुकान का है telangana.
చూసుకోండి మాల అయితే చాలా వచ్చినాయి బండ్లు అయితే. ఇక్కడ వెంకయ్య అయితే అమ్ముతుండు, వెంకయ్య పోదాం మనం అయితే. నూట ఇరవై ఐదు కాయలు. ఎంత వెంకి? ఇంకా ఎంత ఇది?
ఇరవై ఆరు.
ఇరవై ఆరు, ట్వంటీ సిక్స్. మాల్ మాత్రం టాప్ మాల్ ఉంది అది. ఓ డెలిషన్ బి వస్తుంది మార్కెట్కి అయితే, చూసుకోండి సార్. డెలిషన్ క్యారెట్ బాయ్ డెలిషన్ एक सौ पाँच,
वीडियो
एकदम पूरा साइज यही है।
एक सौ पाँच ग्यारह सौ రూపాయ. ఏ ये सारदाना
साठ दाना ये हुआ है आठ सौ पचास।
आठ सौ पचास, ठीक है. ఆరు సో పచాస్ అంట. ఇది వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు అంట వచ్చేసి. ఎన్ని కాయలు అండి? అరవై కాయలు వస్తాయి. ఇది చారితే ఉంటాయి, నాలుగు వరుసలు ఉంటాయి కాయలు. ఇది వచ్చి ఐదు వరుసలు ఉంటాయి. అంటే ఇది నూట ఐదు కాయలు ఉంటాయి వచ్చేసి. ఇది గ్యారह सौ రూపాయలు అంట, పదకొండు వందలు ఉంటాయి వచ్చేసి. ఓన్లీ చూసుకోండి మాల అయితే ఇంకా చాలా బండ్లు వచ్చినాయి ఈరోజు అయితే. చూస్తున్నాయి అన్న అయితే ఒక చూద్దాం ఒకసారి ఇది మనం. ఎన్ని కాయలు అనేది?
నూట యాభై
నూట యాభై. ఏమవుతుంది రేట్ ఇది వచ్చేసి?
पच्चीस सौ छब्बीस सौ उतना
ఇరవై ఐదు వందలు ఇరవై ఆరు వందలు పోతా అంటావు. యాక్షన్ కాలేదు, ఈ యాక్షన్ అయితే తెలుస్తుంది. ఇరవై ఐదు వందలు ఇరవై ఆరు వందలు పోతా అంట. నూట యాభై కాయలు టాప్ మాల్ వచ్చేసి. చూద్దాం మనం అయితే ఇంకా ఇక్కడైతే చూద్దాం. ఇంకా చాలా ఉన్నాయి బండి అయితే వచ్చేసి.
सेठ
ఓ చాలా రకాలు ఉన్నాయి. వంద కాయలు, నూట ఇరవై ఐదు కాయలు, నూట ముప్పై కాయలు, చాలా రకాలు ఉన్నాయి ఐటమ్స్ వచ్చేసి. చూసుకోండి. రేటు మాత్రం అన్ని రెండు వేలు, ఇరవై ఐదు వందలు, ఇరవై రెండు వందలు, పంతొమ్మిది వందలు, పద్దెనిమిది వందలు. రేటు తక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. చూసుకోండి రేట్ అయితే వచ్చేసి. మాల్ వచ్చేసి మాల్ మాత్రం చాలా ఉన్నాయి. ఇగో అంతా సిమ్లా యాపిల్స్ వచ్చేసి, ఈ మొత్తం సిమ్లా యాపిల్స్ వచ్చేసి. ఇగో ఇవి వచ్చేసి మొత్తం నూట ఇరవై ఐదు వంద కాయలు. సాబ్ మాల్ వచ్చి ఇరవై కొందండి. ఏదైనా తీసుకొచ్చాను మాల్ వచ్చేసి. టాప్ మాల్ చూసుకోండి. ఇలాగైతే వచ్చింది చూడండి. ఏదైనా తీసుకొచ్చాను, ఏదైనా ఒకటే సేమ్ ఇరవై కొందంట. ఓ డబ్బులు తీసుకుంటారు అంతా, మల్లాపూర్ వాళ్ళు వచ్చి తీసుకుంటారు. చూసుకోండి. ఇంక ఇక్కడ ఉంది రేట్ చెప్తా ఇవన్నీ మీకైతే. ఇవన్నీ రేటు అడిగి చెప్తా అన్న అయితే, అన్న అడిగి చెప్తా. ఏం రేట్ అనేది? ఏం రేట్ ఇది?
అన్న పద్నాలుగు యాభై అన్న, పద్నాలుగు వందలు వస్తుంది.
పద్నాలుగు. ఎన్ని కాయలు ఉంటాయి అన్న అలా?
ఇంకా నూట ఇరవై ఉంటాయి, వన్ ట్వంటీ.
వన్ ట్వంటీ కాయలు. ఎక్కడ వస్తుంది మాల్ ఇది?
ఇది కశ్మీర్ అన్న,
కాశ్మీర్ మాల్. ఓకే. ఇదన్నా
ఇది హిమాచల్ ప్రదేశ్ అన్న.
హిమాచల్ ప్రదేశ్ సిమ్లా ఇది?
కాదన్న, దీనికి మహారాజా అంటారు.
మహారాజా అంటారా? ఎంత రేట్ ఇది?
ఇది రెండు వేలు అన్న.
రెండు వేలు. ఎన్ని కాయలు అన్న ఇది?
ఇందులో మొత్తం ఉన్నాయన్న.
ఎన్ని ఉన్నాయా?
వంద, నూట ఇరవై, నూట డెబ్బై ఐదు, మూడు వందల పది.
మూడు వందల పది పిట్టు.
చుట్టూ ఇది రిచ్చాడనా అన్న.
ఇదన్నా రిచర్డ్ అంటే సిమ్లా? సిమ్లా ఏం రేట్ అన్న ఇది?
ఇది రెండు వేలు ఒక వంద అన్న.
రెండు వేలు ఉందా? ఎన్ని కాయలు అండి కాయలు వచ్చేసి? వంద, నూట ఇరవై ఐదు, నూట నలభై ఐదు, నూట డెబ్బై ఐదు, మూడు వందల పది కాయలు వచ్చేసి.
వంద, నూట ఇరవై, నూట యాభై ఉంటుంది మొత్తం.
చూడండి ఇంకా మాల్ అయితే వచ్చింది చాలా వరకు అయితే. నమస్తే అన్న. ట్వంటీ వన్ ఇరవై కొందంట బాక్స్ వచ్చేసి. ఏదైనా తీసుకొచ్చండి మాలు అంతా ఒకటి ఉంది సేమ్ మాలు, అందరు తీసుకుంటారు మళ్ళీ వాళ్ళు. ఒక డెలిషన్ బి వస్తుంది, డెలిషన్ అమ్ముతుండు మన సీజన్ వచ్చేసి. సీజన్ అది డెలిషన్ అమ్ముతుండు వచ్చేసి ఇరవై వెయ్యి రూపాయలు, తొమ్మిది వందలు మాలు మట్టి రేటు ఉందంట వచ్చేసి. నీ పని పద్దెనిమిది వందలు. ఇక మాల మట్టి రేటు
మాల్ బట్టి రేటు
పద్దెనిమిది వందలు కానీ పద్దెనిమిది వందల నుంచి రెండు వేల ఐదు వందల దాకా ఉంది.
రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఆరు వందలు.
ఇరవై ఒకటి ఉన్నాయి. కిందికి మీది వరకు గ్యారంటీ.
చూసుకోండి ఇక్కడ మాల అవుతుంది.
डेढ़ सौ ना.
చూడండి ఫ్రెండ్స్, ఇగో చాలా చాలా బండ్లు ఉన్నాయి. మరికొన్ని వీడియోలతో మేము ముందు ఉంటాం. మీ Tasty mani video మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొన్ని వీడియోలతో మేము ముందు ఉంటాం. మీ Tasty mani video మాత్రం like, share, subscribe friends. Okay friends, చూడండి ఈరోజు టుడే నాడు వచ్చేసి బండ్లు
మాలు మాలు దడ్డి దిగినా రేటు బాగానే పోతుంది. రెండు వేల మూడు వందలు, రెండు వేల నాలుగు వందలు, లాస్ట్ రెండు వేల ఐదు నూరులు.
ఐదు లాస్ట్.
టాప్ మాలు.
ఓకే.
బాగా తీపి ఉంది, బాగానే కలర్ ఉంది.
కలర్ ఉంది. నువ్వు తీసుకోదా మాలు?
తీసుకున్నా.
ఎక్కడ ఏరియా మీది?
కర్నూలు అయితే జడ్చర్ల అమ్ముతాము.
ఓకే. ఎంత రేటు ఎంత రేటు తీసుకున్నావు నువ్వు?
ఈ రెండు వేల ఒక వంద తీసుకున్నా ఫిట్టు లూజు.
ఇటు రోజు రేటు తక్కువ ఉంది, ఎక్కువ ఉంది బాబాయ్?
రేటు అదే రేటు నడుస్తుంది, తగ్గలే ఎక్కలే.
రేటు ఎక్కువలే. Okay, right. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు రేటు మాత్రం అన్న చెప్పిన రేటు వచ్చేసి పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందల నుంచి మంచిగా ఉంది. మారితే మంచిగా ఉంది. నెంబర్ వన్ మారింది, క్వాలిటీ ఉంది, క్వాలిటీని బట్టి రేటు ఉంది. ఓ సంతరా వచ్చింది అక్కడ, సంతరా అయితే రేపు తీస్తే వీడియో అయితే. ఓకే ఫ్రెండ్స్, సంతరా యాక్షన్ అవుతుంది. సంతరా అయితే చూసుకోండి, సంతరా యాక్షన్ అవుతుంది కదా, కనబడుతుంది మీకు అయితే. వద్దు సంతరా వచ్చేసి నాలుగు వందలు ఐదు నుంచి ఐదు వందల నుంచి ఉంటుంది. నాలుగు వందల ఐదు వందల ఐదు వందల నుంచి నాలుగు వందల నుంచి ఎనిమిది వందలు ఏడు వందలు పోతుంది. పోతే మాల్ మంచిగా లేకుంటే ఐదు వందలు పోతుంది, ఆరు వందలు పోతుంది, ఏడు వందలు పోతుంది ఫ్రెండ్స్. సిమ్లా మాత్రం వచ్చేసి పద్దెనిమిది వందల నుంచి రెండు వేల ఆరు వందల దాకా ఉంది రేటు మాత్రం వచ్చేసి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటా.